వచ్చినటువంటి వర్షం ఏదైతే ఉందో ఇది దగ్గర దగ్గర ముప్పై సంవత్సరాల తర్వాత మనం ఇంతటి వర్షాన్ని ఇక్కడ చూస్తున్నాం అనేటువంటి ఒక సమాచారం మనందరికీ ఉంది. ప్రత్యేకించి బుడమేరు కనుక చూసినట్లయితే తొంభై ఒకటిలో పొంగింది, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వరద బుడమేరుకు వచ్చింది అని చెప్పి అందరూ కూడా చెప్పుకుంటున్నటువంటి నేపథ్యం. అంతటి ఇంతటి వర్షాన్ని చూసినటువంటి సందర్భంలో విజయవాడలో కూడా మనకి చాలా విచారకరమైనటువంటి సంఘటనలు ఏదైతే కొండ చర్యలు విరిగి పడ్డాయో ఇళ్ల మీద పట్టడం, వారిని వాళ్ళ పరామర్శించడానికి ఇక్కడికి మేము రావడం జరిగింది. డిప్యూటీ సూపరింటెండెంట్ గారు చెప్పినటువంటి వివరాల ప్రకారం ఇక్కడికి తొమ్మిది మంది హాస్పిటల్కి తీసుకురాబడ్డారు. ఐదుగురు ప్రాణాలు కోల్పోయారు. నలుగురు అంటే ఒకరికి కొంచెం వెన్నుపూస ఫ్రాక్చర్ అయినట్టుగా నిర్ధారించినప్పటికీ మిగిలిన వారికి అంత ప్రమాదకరమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి దెబ్బలు తగలలేదని చెప్పి వారు తెలియజేశారు. ఏదేమైనప్పటికీ ఇది చాలా బాధాకరం. తప్పకుండా ప్రభుత్వం దృష్టి పెట్టి ఈ కొండ చర్యలు ఏవైతే ఉన్నాయో, ఈ కొండలు ఏవైతే ఉన్నాయో వాటిని జారి పడకుండా ఏవైతే సాధారణంగా ఈ డిజాస్టర్ రిలీఫ్ ఫండ్ మా రిలీఫ్ టీమ్స్ మాధ్యమంగా ఈ కొండల్ని పటిష్టం చేయటం అనేది జరుగుతుందో దాని మీద ఖచ్చితంగా ఇప్పుడు దృష్టి పెట్టాలి. అది మాత్రమే కాకుండా కొండల మీద నివసించేటువంటి వారు కూడా ఉన్నారు. వారిని కూడా ఇప్పుడు ఈ వర్షం తగ్గేదాకా ఏదైనా కొంచెం సురక్షితమైనటువంటి ప్రాంతాలకి వారిని తరలిస్తే బాగుంటుంది. ఎందుకంటే ఎప్పుడు ఎక్కడ కొండ చర్యలు జారి పడతాయో మనకు తెలియనటువంటి నేపథ్యం. అదేవిధంగా ఇప్పుడు ప్రభుత్వం కూడా ముందుకు వచ్చి ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో, చనిపోయిన వారు కావచ్చు, దెబ్బలు తిన్న వారు కావచ్చు, వారిని ఆదుకోవడానికి ముందుకు రావడం జరిగింది.
బాబీ కొంచెం వెనక్కు, బాబీ కొంచెం వెనక్కున్నావా?
కలెక్టర్ గారి దృష్టికి కూడా ఇక్కడ ఉన్నటువంటి విషయాలు, మా దృష్టికి వచ్చేటువంటి విషయాలు కూడా మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళి ఖచ్చితంగా ఇబ్బంది పడి ఎవరైతే దెబ్బలు తిన్నారో అదేవిధంగా ప్రాణాలు కోల్పోయారో వారి కుటుంబాలకి న్యాయం చేసే దిశగా మేము కూడా మా ప్రయత్నం మేము చేస్తాం. భారతీయ జనతా పార్టీ శ్రేణులకు కూడా నిన్న పిలుపునివ్వడం జరిగింది. ఎక్కడైనా సరే ఈ రకమైనటువంటి రిలీఫ్ పనులు కనుక జరుగుతున్నట్లయితే వెంటనే అక్కడికి వెళ్ళి వారి సహకారాన్ని అందించమని కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ కూడా పిలుపునివ్వడం జరిగింది. వారు కూడా ఆ విధంగా పాల్గొంటున్నారు. కనుక ప్రభుత్వం ఖచ్చితంగా ఇప్పుడు దృష్టి పెట్టి ఏదైతే కొండల మీద నివసించేటువంటి వారు ఉన్నారు వారిని సురక్షితమైనటువంటి ప్రాంతాలకి తీసుకుని వెళ్ళడం, కొండలు ఎక్కడైతే ఈ కొండ చర్యలు జారి పడతాయి అనేటువంటి ఒక స్టడీ చేసి ఆ ప్రాంతాలన్నింటినీ కూడా పటిష్టపరచడం అనేది ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టి కేంద్రీకరించవలసినటువంటి అంశం.